హాయ్ అండి, welcome to our channel Janani all in one blogs. ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ ఇంఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
ఎప్పటికీ మిడిల్ క్లాస్లోనే ఉండిపోకుండా మనం రిచ్ అవ్వాలంటే చేయవలసిన 5 విషయాల గురించి మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ధనవంతులు, రిచ్ పీపుల్ గిల్టీ ఫీలింగ్ లేకుండా రెస్పెక్టబుల్గా ఎప్పుడు నో చెప్పడానికి రెడీగా ఉంటారు, వెనకాడరు నో చెప్పడానికి. ధనవంతులు వాళ్ళ డేని ముందే ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
ఒక టు do list prepare చేసుకొని ఆ లిస్ట్ ప్రకారం ఆ రోజు మొత్తం వాళ్ళ పనులు చేస్తూ ఉంటారు. నైబర్స్తో కలిసి చాడీలు మాట్లాడాలి, లేదా ఫ్రెండ్స్తో కలిసి మందు కొట్టాలి, సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేయడం లాంటివి వాళ్ళ టు do లిస్ట్లో ఉండవు కదా. మనం ఎంచుకున్న రంగంలో సక్సెస్ అయ్యి బాగా డబ్బు సంపాదించి రిచ్ అవ్వాలని మాత్రం ఎవరికి ఉండదు చెప్పండి. ఇప్పటికే లైఫ్లో సక్సెస్ అయ్యి బాగా డబ్బు సంపాదించి ధనవంతులు అయిన వాళ్ళకు ఉండే ఒక 5 అలవాట్ల గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు నిద్ర లేచిన వెంటనే చేసే మొదటి పని ఏమిటి? మనలో 99% కంటే ఎక్కువ మంది నిద్ర లేచిన వెంటనే మొబైల్ ఆన్ చేసి సోషల్ మీడియా చెక్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాతే ఇంటి పనులు చేసుకోవడమో, లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే ఆఫీస్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైతే కాలేజ్కి హడావిడిగా రెడీ అయ్యి పరిగెడుతూ ఉంటాం. అంతేనా? నేను అంతే. మన డ్యూటీని, మన రెస్పాన్సిబిలిటీని ఏదో మెకానికల్గా ఒక టాస్క్ లాగా చేసేస్తూ ఉంటాం. మన ఫైనాన్షియల్ స్టేటస్ మెరుగవడం లేదే, మన అప్పులు తీరడం లేదే, మన స్కిల్ డెవలప్ అవ్వడం లేదే అని బాధపడుతూ ఉంటాం. అంతేకాని అది బాగా అవ్వడానికి, డెవలప్ చేసుకోవడానికి ఏం చేయాలని మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. ధనవంతులు దానికి పూర్తి విరుద్ధం. వాళ్ళు ఏమి చేస్తారో తెలుసా? ధనవంతుడు వాళ్ళ లైఫ్ ప్రొడక్టివ్గా ఉండడానికి వాళ్ళ ప్రతి రోజుని, ప్రతి డేని ప్రొడక్టివ్గా ఉండేలా చూసుకుంటాడు. దానికోసం వాళ్ళు చేసే మొదటి ప్రయత్నం పవర్ అవర్. పవర్ అవర్ అంటే డేలో మనం నిద్ర లేచిన తర్వాత మొదటి గంట. ధనవంతుడు తను నిద్ర లేచిన వెంటనే మొదటి గంటలో కొన్ని ముఖ్యమైన పనులు చేస్తాడు. మొదటి గంటలో వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారంటే ఆ పనుల వల్ల వాళ్ళ డే మొత్తం ప్రొడక్టివ్గా, పాజిటివ్గా, యాక్టివ్గా ఉండేలా చూసుకుంటారు అన్నమాట. Exercise, meditation, walking, jogging, reading, motivational book లేదా మన స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి మన రంగానికి తగ్గట్టు ఏ స్కిల్ అయితే మనకు అవసరమో అటువంటి స్కిల్ని డెవలప్ చేసుకునే ఒక కోర్సు నేర్చుకోవడం, బుక్ చదవడం, దాన్ని రిలేటెడ్ బుక్స్ చదవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు మనం లేచిన మొట్టమొదటి గంటలో చేస్తే ఆ రోజు అంతా చాలా పాజిటివ్గా, ప్రొడక్టివ్గా గడుస్తుంది. ఇది మనం గొప్ప గొప్ప వాళ్ళైన లైఫ్లో సక్సెస్ సాధించిన ఎవ్వరి ఆటోబయోగ్రఫీని చదివినా ఖచ్చితంగా తెలుస్తుంది.
మేము నిద్ర సూర్యోదయం కంటే ముందే లేస్తాము, మా రోజుని ఇలా ప్రారంభిస్తాము అని వాళ్ళ ఆటోగ్రాఫ్ మొత్తంలో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా ప్రస్తావించే ఉంటారు. మంచి మార్నింగ్ రొటీన్ మన ఎబిలిటీని పెంచుతుంది, మన టైంని, ఎనర్జీని సేవ్ చేస్తుంది, డే మొత్తం ప్రొడక్టివ్గా ఉండేలా చేస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరో ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే అవర్ని డిజైన్ చేసుకోవాలి. మనం కూడా ఫాలో అవ్వాలి అంటే ఖచ్చితంగా మనం కాస్త ఎర్లీగా లేవడం, నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. ధనవంతులు ఎప్పుడైనా ఒక లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెడతారు. వాళ్ళు ఎప్పుడు మల్టిపుల్ టాస్క్ని నమ్మరు. వాళ్ళు ఎప్పుడు మల్టిపుల్ టాస్కింగ్ చెయ్యరు. వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ అత్యవసరమైన వర్క్కి మాత్రమే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఇది కంప్లీట్ అయిన తర్వాతనే ఇంకొక పనిని మొదలు పెడతారు. మల్టీ టాస్కింగ్ చేస్తున్నప్పుడు ఒకేసారి 3-4 పనులు కంప్లీట్ అయినట్టు కనిపిస్తాయి, కానీ మనకే తెలియకుండా మన టైం అండ్ ఎనర్జీ చాలా వేస్ట్ నుండి ఇంకొక పనికి షిఫ్ట్ అయ్యేటప్పుడు మన ఫోకస్ తగ్గుతుంది.
ఒక పని అవుతుంది.
దానివల్ల క్లారిటీ దెబ్బతింటుంది, ప్రొడక్టివిటీ కూడా దెబ్బతింటుంది. రెండో టిప్, ఒకే లక్ష్యం ఒకే ఆశయం. ఈ లక్ష్యం మీద దృష్టి పెట్టి పని చేసినప్పుడు ఆ పని తొందరగా పూర్తవుతుంది. మనలో కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుంది. మనం ఎప్పుడు మోటివేటెడ్గా ఉంటాం. లైఫ్లో సక్సెస్ సాధించి అంటే 1000 ఆలోచనలకు నో అని చెప్పి ఒకే ఒక దాని మీద దృష్టి పెట్టాలని ప్రపంచంలోనే అత్యంత ధనవంతులైన వారు ప్రతిరోజు ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి కేటాయిస్తారు. వాళ్ళకి ఏం అవసరం అని మనం అనుకుంటాం, కానీ ధనవంతులు ఎప్పుడు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, ఈ పోటీ ప్రపంచంలో నాలెడ్జ్ అప్డేట్ చేసుకోవడానికి, పోటీని తట్టుకొని నిలబడడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి రెడీగా ఉంటారు. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి ప్రాధాన్యత ఇస్తారు. మాకేం తక్కువ, మాకు అన్నీ తెలుసులే అనే మైండ్ సెట్ వాళ్ళలో ఎప్పుడూ ఉండదు. వాళ్ళ స్కిల్స్ని, నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ ఉంటారు. మనం మరింత ధనవంతులు అవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. లైఫ్లో ప్రతి ఒక్కరం నిత్య విద్యార్థులమే అని వాళ్ళు గట్టిగా నమ్ముతారు. వాళ్ళ కాన్ఫిడెంట్ జోన్ దాటడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. ఇంత డబ్బు ఉంది కదా, ఇంకా ఏం నేర్చుకుంటాములే, ఇంకా ఏమి తెలుసుకుంటాంలే అని వాళ్ళు ఎప్పుడూ ఆగిపోరు. మనం కూడా ఈ గుణాన్ని డెవలప్ చేసుకుంటే, మన స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటూ పోతే మన కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ప్రతి ఒక్కరు రోజులో కొంత సమయం వాళ్ళ వాళ్ళ అవసరాలకు తగ్గట్టు, వాళ్ళ వాళ్ళ రంగాన్ని బట్టి కొత్త విషయాలు, వాళ్ళకు ఉపయోగపడే విషయాలు నేర్చుకోవడానికి ఖచ్చితంగా కేటాయించాలి.
రోజులో 8 to 9 hours ఆఫీసులో ఉండి వర్క్ చేయడమే కాకుండా వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసుకుంటే వాళ్ళ వర్క్ ఇంకొంచెం ఫాస్ట్గా పూర్తవుతుంది అనేలా ఆలోచించి 90% ఎఫెక్ట్ వర్క్ మీద పెడితే 10% ఎఫెక్ట్ వాళ్ళ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడానికి పెట్టాలి. అది వాళ్ళకి ప్రమోషన్స్ తెచ్చుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మనం సినిమాలో చూస్తుంటాం కదా, ఎవరో ఒక రిచ్ పర్సన్ ఉంటాడు. ఆయన నిద్ర లేచాక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ తన మేనేజర్ని అడుగుతాడు, ఈరోజు నా షెడ్యూల్ ఏమిటి, ఎవరితో ఏ ఏ అపాయింట్మెంట్స్ ఉన్నాయి అని తన మేనేజర్ని అడుగుతుంటాడు. సేమ్ వే ధనవంతులు కూడా ప్రతిరోజు ఏ ఏ పనులు చేయాలి, ఎవరిని కలవాలి, ఏమిటి వాళ్ళ ప్రయారిటీ, ఈరోజు నా ప్రయారిటీ ఏమిటి అని ఒక టు do లిస్ట్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. దాన్నే ఫాలో అవుతారు. ఈరోజు ఏం చేయాలి అని ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. ఆ లిస్ట్లో ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలు మాత్రమే ఉండేలా చూసుకుంటారు. మనం కూడా మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మన టైంని క్లారిటీగా మేనేజ్ చేసుకోవాలి. అంటే మన డేని ప్లాన్ చేసుకోవాలి. రోజులో నిద్ర లేచిన వెంటనే ప్లాన్ చేసుకోవచ్చు, లేదా బిఫోర్ డే నైట్ అయినా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ అలవాటుని మనం కూడా క్రమం తప్పకుండా అలవాటు చేసుకుంటే మన డేలో టైం వేస్ట్ పనులకు ఎందుకు పనికిరాని రీల్స్ చూడడానికి లేదా సోషల్ మీడియాను గంటలు గంటలు చూడడానికి చోటు లేకుండా చూసుకోవచ్చు. ఎందుకంటే మన టు do లిస్ట్ని ఎవరికి మనం చూపించకపోయినా
ఎందుకు పనికిరాని లిస్ట్ని ఒక టాస్క్లో రాసుకొని మనకు మనమే అయినా చూసుకోలేం. లైక్ గంట సేపు ఫోన్లో రీల్స్ చూడాలి, దేనికి పనికిరాని రీల్స్, లేదా ఒక గంట సేపు ఫ్రెండ్స్ దగ్గర కూర్చొని మందు కొట్టాలి, లేదా ఒక ముఖ్యమైన దాన్ని, లేదా ఎగ్జామ్ ఉన్నా అది మానేసి దానికోసం టైం కేటాయించకుండా, దాని ప్రిపరేషన్ కోసం టైం కేటాయించకుండా ఒక సినిమాకి వెళ్ళడం లాంటివి మనకైనా మనం రాసుకోలేం కదా ఈ లిస్ట్లో.
టిప్ నెంబర్ 5, ధనవంతులు లేదా సక్సెస్ఫుల్ పీపుల్ లైఫ్లో ఎప్పుడు ఎవరికైనా నో చెప్పడానికి ఇబ్బంది పడరు.
ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనకు చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఆఫీస్లో వర్క్ తొందరగా ఫినిష్ చేసి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం. ఇంతలో వేరొక వ్యక్తి వర్కర్ వచ్చి మన వర్క్ కాస్త వెళ్ళి పని ఉంది వెళ్ళిపోవాలని చెప్పి అన్నాడే అనుకోండి, మనం ఏమనుకుంటాం, నో చెప్తే వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో అని మనం మన వర్క్ ఇంపార్టెంట్ అని కూడా చూడకుండా మన ఇంపార్టెంట్ వర్క్ను కూడా పూర్తి పోస్ట్ పోన్ చేసుకొని వాళ్ళ వర్క్ని ఇష్టం లేకపోయినా చేస్తూ ఉంటాం. కానీ రిచ్ పీపుల్, ధనవంతులు ఎప్పుడు ఇలా చేయరు. రెస్పెక్ట్ఫుల్గా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా గిల్టీ ఫీలింగ్ ఏమాత్రం లేకుండా నో చెప్పడానికి వెనుకాడరు. అదే వాళ్ళ సక్సెస్ సీక్రెట్. ధనవంతులు ఎప్పుడు వాళ్ళ విలువైన సమయాన్ని, ఎనర్జీని, అంతకంటే ఎక్కువ అయిన టైంని వాళ్ళ వాళ్ళ గోల్స్ కోసం మాత్రమే కేటాయిస్తారు. నా ఉద్దేశం ఏమిటంటే వాళ్ళు హెల్ప్ చేయొద్దు, నో అని చెప్పడం అని మాత్రం కాదు. మనకి ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు
ఫస్ట్ ప్రయారిటీ మన ఇంపార్టెంట్ పని మీద ఇవ్వాలి. సింపుల్గా చెప్పాలంటే పక్కవాడికి ఆక్సిజన్ మాస్క్ పెట్టడం కంటే ముందుగా మనకు మనం ఆక్సిజన్ మాస్క్ పెట్టుకోవడం ముఖ్యం. కాస్త ఫ్రీగా ఉన్నప్పుడు ఎదుటివారు అవసరంతో ఉంటే హెల్ప్ చేయడం తప్పు కాదు. మన పనులు కూడా మానుకొని ఇబ్బంది పడుతూ ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయడం వేరు. ఈ నో చెప్పడం ఓన్లీ వ్యక్తులకు మాత్రమే కాదు, అవసరం లేని సోషల్ మీడియా అప్డేట్స్ కూడా. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. పరధ్యానం, డిస్ట్రాక్షన్ తగ్గించడానికి అవసరం లేని నోటిఫికేషన్ని వీలైనంత ఎక్కువగా మొబైల్లో ఆఫ్ చేసి పెట్టుకొని ఉండాలి. మన వర్క్ ఎఫిషియన్సీని పెంచుకోవడానికి ఏం చేయాలంటే ఒక 30 to 40 minutes ఏదైనా వర్క్ చేసినప్పుడు 5 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. ఆ 5 మినిట్స్లో డీప్ బ్రీత్ తీసుకొని వదలడం, లేదా అలా లేచి 2-3 టైమ్స్ వాక్ చేయడం, వాటర్ తాగడం, బాడీ స్ట్రెచ్ చేసుకొని తిరిగి మళ్ళీ వెళ్ళి వర్క్లో కూర్చోవడం. కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉండడం వల్ల వర్క్ డెఫిషియన్సీ తగ్గిపోతుంది. ఇలా బ్రేక్ తీసుకోవడం, వర్క్ చేయడం వలన వర్క్ డెఫిషియన్సీ పెంచుతుంది అనేది ఒక ప్యూర్ వర్డ్. నాది కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే, కానీ నేను ఎప్పటికీ అలానే ఉండను నేను అనుకోవడం లేదు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, బాగా డబ్బు సంపాదించాలి, మీలాగే నాకు ఉంది. అందుకోసమే నేను చాలా బుక్స్ అయితే చదివాను. అందులోనే నేర్చుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందనేసి ఈ విధంగానైతే వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో చేయడం వల్ల మరికొంతమందికి యూజ్ అవుతుందని వీడియో చేశాను. నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేసి మళ్ళా మరీ ఇలాంటి మోటివేషన్ వీడియో కోసం please like, share and subscribe my channel. చివరి వరకు ఈ వీడియోని ఓపికగా విన్నందుకు చాలా చాలా thanks. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ప్లీజ్ మీ ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి.
ఊరికే చెప్తే నచ్చదనేసి వీడియో చూపిస్తూ చేశాను. Thanks for
watching my video. Like and support. Thanks for watching.